సంసిద్ధత కార్యక్రమాలతో ఆకట్టుకుంటున్న అంగన్వాడీలు. కంభం జ్ఞానజ్యోతి శిక్షణ కార్యక్రమంలో భాగంగా సోమవారం స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 5వ రోజు అంగన్వాడీ కార్యకర్తలు నాటకీయ పద్ధతిలో సంసిద్ధతా కార్యక్రమాలను ప్రదర్శించి ఆకట్టుకున్నారు. పూర్వ ప్రాథమిక పాఠశాలగా అంగన్వాడీ కేంద్రంలోని సౌకర్యాలను, సాంప్రదాయాలను వివరిస్తూ విద్యా విలువను చాటి చెప్పారు. ప్రజాప్రతినిధులు, పిల్లలు, తల్లులు, గురువులు అన్ని పాత్రలను పోషించి అంగన్వాడీ వ్యవస్థపై అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమంలోని MEO Malyadri, course director Srinivasulu, సిఆర్పీలు మురళీమోహన్, అనురాధ, శైలజ, why Venugopalachari, Ravikishore Reddy, Ankireddy, ICDS పర్యవేక్షణకురాలు నాగ చెంచులక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చేయాలన్నమాట. మీరు వేయండమ్మా పిల్లలు, నేర్చుకున్న పిల్లలు. నువ్వు రామ్మా, నువ్వు రా. వెరీ గుడ్ అమ్మా. ద్రాక్ష ఏ కలర్లో ఉంటుందమ్మా? గ్రీన్ ఉంది కదా, గ్రీన్ వేయాలి కదా. దీనివల్ల అంటే కలర్ అనేది కూడా గ్రహించగలుగుతున్నారు సార్. నెక్స్ట్ మేధాభివృద్ధి సార్.